తెలంగాణ ఫిరాయింపుల ఎపిసోడ్లో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు. ఒకవైపు స్పీకర్ క్లీన్ చిట్, మరోవైపు సుప్రీంకోర్టు రెండు వారాల డెడ్ లైన్. ఇప్పుడు బీజేపీ ఎంట్రీతో మరో ట్విస్ట్. అటు జంపింగ్ ఎమ్మెల్యేల టోన్లో మార్పులు. ఎస్, ఫిరాయింపుల వ్యవహారంలో కొత్త కొత్త ట్విస్టులు తెరపైకి వస్తున్నాయి. ఇప్పటి వరకు brs పోరాడుతుంటే స్పీకర్ క్లీన్ చిట్ ఎలా ఇస్తారు అంటూ స్పీకర్ తీరుపై బీజేపీ కూడా సుప్రీంకోర్టుకు వెళ్లడం ఆసక్తి రేపుతోంది.
తెలంగాణ రాజకీయాల్లో ఫిరాయింపుల వ్యవహారం మరోసారి తీవ్ర చర్చకు దారితీస్తోంది. బీఆర్ఎస్కు చెందిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్లడంపై బీఆర్ఎస్ స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో న్యాయ పోరాటం చేస్తోంది. ఎంక్వైరీ పూర్తయ్యేలోపే చర్యలు తీసుకోవాలని, ఫిరాయింపులపై స్పష్టమైన నిర్ణయం ఇవ్వాలని సుప్రీంకోర్టులో వరుసగా పిటిషన్లు వేస్తూ వస్తోంది. అయితే ఫిరాయింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏడుగురు ఎమ్మెల్యేలకు తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ ఇటీవల క్లీన్ చిట్ ఇచ్చారు. దీంతో ఇప్పటి వరకు బీఆర్ఎస్ కేసులు, పిటిషన్లు వేస్తూ వస్తుంటే వాటిని కంటిన్యూ చేస్తూ బీజేపీ రంగంలోకి దిగడం మరింత ఆసక్తిగా మారింది. ఏడుగురు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్ ఇవ్వడాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు బీజేపీ నేతలు. స్పీకర్ కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారంటూ బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన ధర్మాసనం స్పీకర్కు నోటీసులు జారీ చేసింది. brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పిటిషన్తో మహేశ్వర్ రెడ్డి పిటిషన్ను జత చేస్తూ తదుపరి విచారణను ఫిబ్రవరి ఆరుకు వాయిదా వేసింది. తెలంగాణ స్పీకర్ ఇప్పటికైనా రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు మహేశ్వర్ రెడ్డి.
విచారణకు వచ్చి ఫిబ్రవరి ఆరో తారీఖు లోపు మరి ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవాలని, దానం నాగేందర్ అంశంలో కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాల్సిందిగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఫిరాయింపుల చట్టంలో గడువు లేదన్న ఒక అంశాన్ని పట్టుకొని మీరు కాలయాపన చేస్తూ ఈరోజు ఫిరాయింపుల చట్టానికి తూట్లు పొడిచేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి స్పీకర్ గారు ఇప్పటికైనా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇదిలా ఉంటే ఫిరాయింపు ఎమ్మెల్యేల్లో పలువురు గళం మారుస్తున్నారు. ప్రధానంగా Patancheru hattrick M L A Gudem Mahipal Reddy U turn తీసుకుంటున్నారా అన్నట్లు వ్యవహరిస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆ పార్టీ కండువా కప్పుకున్నారు. కానీ కాంగ్రెస్లో ఉన్న తన మనసంతా బీఆర్ఎస్లోనే ఉందంటూ పలుసార్లు చెప్పుకొచ్చారు. క్యాంప్ ఆఫీసులో kcr ఫోటోను తొలగించకపోవడమే ఇందుకు నిదర్శనం. ఈ క్రమంలోనే రెండు రోజుల క్రితం పటాన్చెరు నేతలతో సమావేశమైన మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరి తప్పు చేశానని సంచలన వ్యాఖ్యలు చేశారు. అక్కడితో ఆగకుండా మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకోవాలని హింట్ ఇచ్చారు.
అప్పుడున్న పరిస్థితులను బట్టి ఒక అడుగు తప్పుటడుగు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం గిట నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఇంటికి మందము లాభం జరగలేదు. brs పార్టీతో పార్టీ మీద గెలిచినాం కాబట్టి రేపు మనం మనకందరు మీరందరూ కష్టపడి చేసిర్రు, మున్సిపాలిటీలు చేసిర్రు, నియోజకవర్గ స్థాయిలో ప్రజలందరూ చేసిర్రు. ఇప్పుడు ఐదు మున్సిపాలిటీలలో నూట నాలుగు మంది కౌన్సిలర్లు ఉన్నారు.
మహిపాల్ రెడ్డే కాదు, మరికొందరు ఫిరాయింపు ఎమ్మెల్యేలు కూడా ఇలాగే మాట్లాడుతున్నారు. ఫిరాయింపుల అంశం హీటు పుట్టిస్తున్నా ఎవరు తోచని విధంగా వారు కవరింగ్లతో నెట్టుకొస్తున్నారు. చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య కూడా ఇదే బాటలో పయనిస్తున్నారు. తాను బీఆర్ఎస్లోనే ఉన్నానని, ఆ విషయం స్వయంగా స్పీకరే ప్రకటించారని చెప్పుకొచ్చారు. కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే కొన్ని కొన్ని నిర్ణయాలు ఉంటుంటాయని కామెంట్స్ చేశారు.
ఫస్ట్ కాంగ్రెస్, తర్వాత టీఆర్ఎస్, టీఆర్ఎస్లో గెలిచిన మళ్ళీ టీఆర్ఎస్లో ఉన్నా. నీకు జడ్జిమెంట్ ఇచ్చింది స్పీకర్, ఇంకా మళ్ళా మళ్ళా మళ్ళీ మాట్లాడుతున్నారు. సీఎం గారు ఏమో పోతున్నాం, ప్రభుత్వం ఏమో పోతున్నాం, మంత్రుల దగ్గరికి పోతాము, డెవలప్మెంట్ తీసుకుంటాము. ఇవాళ నాతో ఒక ఐదారు వందల కోట్లతో డెవలప్మెంట్ చేసినాం.
మొత్తంగా తనది బీఆర్ఎస్ రక్తమే అని మహిపాల్ రెడ్డి చెప్తుండగా స్పీకర్ తీర్పుతో కాలె యాదయ్య మరో ఐదుగురు ఎమ్మెల్యేలు కూడా టెక్నికల్ గా బీఆర్ఎస్ఏ అని వాదిస్తున్నారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, సంజయ్ లాంటి వారి పరిస్థితి మాత్రం కాస్త అయోమయంలో ఉందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. నిజానికి ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల విచారణను స్పీకర్ ఇంకా ముగించకపోవడంపై ఇటీవలే సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఇదే చివరి అవకాశమని, మిగిలిన అనర్హత పిటిషన్లపై రెండు వారాల్లోగా నిర్ణయం తీసుకోవాల్సిందేనంటూ అల్టిమేటం జారీ చేసింది. ఇప్పుడు బీఆర్ఎస్ పిటిషన్కు బీజేపీ పిటిషన్ను జత చేసి మరోసారి నోటీసులు జారీ చేయడంతో ఈ కేసు మరింత హాట్ టాపిక్గా మారింది.